జై శ్రీమన్నారాయణ. నమస్కారం. నిద్ర విషయంలో పాటించాల్సిన నియమాలు. గతంలో భోజనం విషయంలో, స్నానం విషయంలో శాస్త్రం చెప్పిన సూత్రాలు కొన్నింటిని గురించి మనం చర్చించుకున్నాం. ఇవాళ నిద్రపోయేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పుకుందాం. సుప్తం అంటే నిద్ర, సుప్తం అంటే సుఖం. నిద్ర ప్రతి మనిషికి ఎంతో ముఖ్యం. కావలసినంత నిద్ర ఉండి తీరాలి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే నిద్ర మనకు మిత్రుడు, నిద్ర మనకు శత్రువు కూడా. నిద్ర ఎంత పోవాలో అంత నిద్రపోతే అది మిత్రుడు. అంతకంటే ఎక్కువ నిద్రపోయినా తక్కువ నిద్రపోయినా అది శత్రువు. దీంట్లో గమ్మత్తైన విషయం, భోజనం చేసినవాడు భోజనం చేశానని చెప్పగలడు, భోజనం చేయకపోతే చేయలేదని చెప్పగలడు. స్నానం చేసినవాడు స్నానం చేశానని చెప్పగలడు. మనిషిని చూస్తేనే మనకు అర్థమైపోతుంది. కానీ నిద్రపోయేవాడు మేల్కొని ఉండొచ్చు, మేలుకొని ఉన్నవాడు నిద్రపోనువచ్చు. ఒకడు మేలుకొని ఉంటాడు, బాగా ఆడి పాడి తిరుగుతూ ఉంటాడు. కానీ చుట్టూ జరుగుతున్న వాటిని పట్టించుకోకపోతే వాడు నిద్రపోతున్న వాడి కిందే లెక్క. నిద్రపోతున్నప్పటికీ ఆత్మజ్ఞానం ఉంటే మేలుకున్నట్టుగానే లెక్క. దీని గురించి కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. ఉపనిషత్తుల్లో కూడా ఈ విషయం ప్రస్తావించబడ్డది. నిద్రపోయే సమయానికి నిద్రపోవాలి. ఆత్మజ్ఞానం ఉన్నవాడు లౌకిక విషయాల్లో నిద్రపోయి పరబ్రహ్మ విషయంలో మేల్కొని ఉంటాడు. లౌకిక విషయాల్లో మునిగిపోయిన వాడు మేలుకొనే ఉన్నాను అనుకుంటాడు, కానీ పరబ్రహ్మ విషయంలో నిద్రపోతున్నట్టే లెక్క. ఆత్మజ్ఞానం లేనప్పుడు వాడు నిద్రపోతున్న వాడి కిందే పరిగణింపబడతాడు. ఆత్మజ్ఞానం ఉన్నవాడు నిద్రపోతున్నప్పటికీ లౌకిక విషయాల్లో వ్యతిరేకంగా ఉంటాడు. ఎవరైతే లౌకికంగా లోకం విషయాల్లో మునిగిపోయాడో వాడు ఆధ్యాత్మిక విషయాల్లో నిద్రపోతున్నాడు. ఎవరైతే ఆధ్యాత్మిక విషయాల్లో మేలుకొని ఉన్నారో వాడు లౌకిక విషయాల్లో నిద్రపోతుంటాడు. అంటే ఆయన భగవంతుడి విషయాల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో మేలుకొని ఉంటాడు. సరే, నిద్రలో ఎన్ని రకాలో చూద్దాం. బాగా మేలుకొని ఉండడం మొదటి స్థితి. అలా పడుకోగానే నిద్రపోవడం, వెంటనే కలలు రావడం రెండవ స్థితి. అంటే పంచేంద్రియాలు నిద్రపోతున్నప్పటికీ మనసు పనిచేస్తోంది, అందువల్ల కలలు వస్తున్నాయి. అది రెండవ స్థితి. మూడవ స్థితి మనసు కూడా నిద్రపోవడం, కలలు కూడా రావు, చుట్టూ ఏం జరుగుతున్నా ఏమీ తెలియదు, సుషుప్తి స్థితి. ఇక నాలుగవది చివరిది పూర్తిగా తన ఉనికి మర్ మర్చిపోయి నిద్రపోయే స్థితి.
మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, పెంతలకడ పడుకొని పెంతలకడ లేవాలి అని సామెత. ఇంగ్లీష్లో కూడా early to bed early to rise అని అంటారు. కానీ ఇవాళ ప్రపంచం మారిపోయింది. ఈ సామెత ఇప్పుడు పనికిరాదు. ఎక్కువ మంది రాత్రి పన్నెండు గంటల తర్వాత తారీఖు మారిపోయాకే నిద్రపోతున్నారు. వీలైనంత వరకు పది గంటలకు పడుకొని పొద్దున ఐదు గంటలకు లేవడం మంచిది. రాత్రి బాగా ఎక్కువసేపు టీవీలు చూడడం, ఫోన్లలో ఏవో చూస్తూ ఉండడం వల్ల ఆరోగ్యానికి దెబ్బ. రాత్రి పది గంటలకు పడుకొని పొద్దున ఐదు గంటలకు లేవగలిగితే మనసు అలసిపోకుండా ఉంటుంది. ప్రతి మనిషికి రోజు ఎన్ని గంటలు నిద్ర కావాలి అంటే ఏడు గంటలు ఖచ్చితంగా నిద్రపోవాలి. పసిపిల్లలకైతే ఎనిమిది గంటల నిద్ర అవసరం. ఆరు గంటలు నిద్రపోయినా చాలు, కానీ ఆరు గంటలు ప్రశాంతంగా నిద్రపోవాలి. నిద్రపోకుండా ఉత్తగా అటు ఇటు దొర్లుతూ పడుకుంటే అలసట తీరక ఇంకా అలసట పెరుగుతుంది. రాత్రి ఏడు గంటలు నిద్రపోయేవాడు పగలు నిద్రపోవాల్సిన అవసరమే లేదు. ఒకవేళ బాగా అలసిపోయి పగలు పడుకోవాల్సి వచ్చినా ఒక అరగంట మాత్రం నిద్రపోవాలి. ఇంకోటి, శరీరం అలసిపోతే తనకు తానుగా నిద్రపోతుంది. దాన్ని మనం ఇవ్వాల్సిన పని లేదు. కడుపుకి ఆకలేసింది అనుకోండి, మనం తింటేనే కడుపు నిండుతుంది. మనం తినకపోతే కడుపు ఆకలితో బాధపడుతుంది. కానీ నిద్ర అలా కాదు. మనం బాగా అలసిపోతే మన కంట్రోల్ లేకుండానే నిద్రపోతాం. పడుకునే ముందు మంచి విషయాలు వినాలి, మంచి విషయాలను తలుచుకోవాలి, మంచి విషయాలను ఆలోచించాలి. పక్క మీద వాలేదాకా కూడా టీవీలో టెర్రర్ సినిమాలు, యూట్యూబ్లో టెర్రర్ విషయాలు, ఇంకా ఏవేవో చూసి పడుకుంటే అవే నిద్రపోయినా బుర్రలో తిరుగుతుంటాయి, భయపెడుతుంటాయి, భయంకరమైన కలలు వస్తుంటాయి. ఆ నిద్ర ప్రశాంతంగా ఉండదు, శరీరం అలసట తీరదు, మరుసటి రోజు ఉత్సాహంగా లేచి పనులు చేసుకునే శక్తి ఉండదు. పడుకునే ముందు మన పెద్దలు, ఆచార్యులు చెప్పిన మంచి మాటలను స్మరించుకోవాలి. పడుకునే ముందు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కోవాలి. కడుక్కున్న కాళ్ళు తుడుచుకోవాలి. తడి కాళ్ళతో అస్సలు పడుకోకూడదు. కాళ్ళు తుడుచుకునే పడుకోవాలి. నేల మీద చాప వేసుకొని పడుకోవడం ఉత్తమమైంది. కానీ ఇప్పుడు సాధ్యం కాదు అనుకుంటే పక్కపరుచుకోవచ్చు. దుప్పట్లు, దిండ్లు ఎప్పటికప్పుడు ఉతికి శుభ్రం చేసి వాడుకోవాలి. తలకు దిండు పెట్టుకోకుండా పడుకోవడం చాలా మంచిది. ఒకవేళ పెట్టుకోవాల్సి వచ్చినా ఒక దుప్పటి మందల్లో ఉండే పల్చటి దిండు పెట్టుకోవాలి, లేదా ఒక దుప్పటిని మడిచి పెట్టుకోవడం కానీ చేయొచ్చు. భోజనం చేశాక వెంటనే పడుకోకూడదు. కనీసం రెండు గంటలైనా గ్యాప్ తీసుకోవాలి. అలా చేయగడిగి ఇలా పక్క మీద వాలిపోకూడదు.
నిద్ర లేవగానే ముందు హరి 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 అని ఏడు సార్లు హరినామం తలుచుకోవాలి. నిద్ర లేవగానే భగవంతుడి నుంచి మన ఆచార్యుల దాకా గురు పరంపర మొత్తం మనసులో తలుచుకొని వాళ్లకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఆ తర్వాత భగవంతుడి ఐదు స్థితులు అంటే పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చారూపాలను మనసులో స్మరించుకోవాలి. దాన్నే పరత్వాది పంచకం అంటారు. శ్లోకం ఉంది, వచ్చిన వాళ్ళు చదువుకోవచ్చు. భగవద్గీతలో కృష్ణుడు ఎక్కువగా నిద్రపోయేవాడికి తక్కువగా నిద్రపోయేవాడికి కూడా యోగం వనకూడదు అని చెప్పాడు. మనం నిద్రపోయేటప్పుడు మన మనసు పరబ్రహ్మంతో లయిస్తుంది. ఎంత అలసిపోయి పడుకున్నా మనం నిద్ర లేసామంటే అలసటంతా తీరిపోయి కొత్త ఉత్సాహంతో శక్తితో లేస్తాం. ఎందువల్ల ఇలా జరిగింది అంటే నిద్రపోయినప్పుడు మన ఆత్మ పరబ్రహ్మంతో ఏకమవడం వలన మన మానసిక శారీరక అలసటలు అన్నీ తొలగిపోయి ప్రశాంతంగా నిద్రలేస్తాం. అలాగే మొద్దు నిద్ర కూడా మనిషికి పనికిరాదు. ఏదైనా శబ్దం వస్తే వెంటనే లేవాలి. కొందరు చిన్న శబ్దాలకు కూడా లేస్తారు. మనం రాత్రి నిద్రపోతున్నాం, ఒంటి గంటప్పుడు ఫోన్ మోగింది, అవతలి వాళ్ళు ఏదో అడిగారు, మనం ఏదో సమాధానం చెప్పాం. పొద్దున అడిగితే అది చెప్పగలగాలి. ఇలా ఫలాని వాళ్ళు ఫోన్ చేశారు, ఇలా అడిగారు, ఇలా సమాధానం చెప్పాను అని చెప్పగలగాలి. కరెక్ట్గా సమాధానం చెప్పే స్థితిలో ఉండాలి, లేకపోతే ఫోన్ ఎత్తకూడదు. ఈ రోజుల్లో ఇది చాలా ముఖ్యమైన విషయం. నిద్ర లేచాక ఆ మత్తు ఎక్కువసేపు ఉండకూడదు. భగవంతుడు యోగ నిద్రపోతాడు. అంటే నిద్రపోతున్నట్టుగా ఉండి రక్షణ గురించి చింతన చేస్తూ ఉంటాడు. మొద్దు నిద్ర పోడు భగవంతుడి నిద్రే ఉండదు, మొద్దు నిద్ర ప్రసక్తే లేదు. మనం కూడా మొద్దు నిద్రపోకూడదు. మనం ఏవేవో పనుల మీద ఎక్కడెక్కడికో వెళుతుంటాం, తిరుగుతుంటాం. అక్కడ ఎంత చక్కటి పరుపులున్నా మళ్ళీ ఇంటికి వచ్చాక మనం రోజు నిద్రపోయే చోట ఒక గంట రెండు గంటలు నిద్రపోతే మనకు హాయిగా ఉంటుంది, ఒళ్ళు తేలిగ్గా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, అలసట తీరుతుంది. నిద్ర ఎప్పుడూ సాత్విక నిద్రగానే ఉండాలి. మనిషికి తమో నిద్ర పనికిరాదు. సాత్విక నిద్ర అంటే ఏ కాస్త చప్పుడైనా లేవగలగాలి, స్పృహ ఉండాలి. తమో నిద్ర అంటే ఒళ్ళు తెలియని నిద్ర. పక్కన బాంబులు పడ్డా లేవని వాళ్ళు ఉంటారు, అది తమో నిద్ర. అంత నిద్ర పనికిరాదు. అర్జునుడికి గుడాకేశుడు అని ఒక పేరుంది. అంటే ఏమిటో తెలుసా? నిద్రను జయించిన వాడు అని అర్థం. మనం నిద్రను జయించలేకపోయినా కనీసం సాత్విక నిద్రపోవడానికి ప్రయత్నం చేద్దాం. మళ్ళీ ఇంకో విషయంతో కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.